హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు chicken masala షార్ట్ని అయితే పెట్టాను. అయితే క్లియర్గా మెజర్మెంట్స్ ఏమీ ఇవ్వలేదు. మీకు కావాలి అంటే కామెంట్ చేయండి, తప్పకుండా వీడియోని అయితే షేర్ చేస్తాను. ఈ మసాలాని నేను చెప్పినట్లు ఈ కొలతతో కనుక చేశారనుకోండి, ఇల్లే కాదు వీధి వీధంతా గుమగుమలాడిపోద్ది అనమాట. డాబా స్టైల్లో చేస్తున్నాం కాబట్టి ఈ చికెన్ మసాలాని చికెన్ ఐటెం ఏది చేసుకున్నా సరే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈవెన్ చికెన్ బిర్యానీకి వేయొచ్చు, పకోడీ, చికెన్ కర్రీ, అలాగే ఫ్రై కర్రీ ఏది చేసుకున్నా సరే ఈ చికెన్ మసాలాని వేసామనుకోండి ప్రతిదీ కూడా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అలాంటి chicken masala కావాలంటే కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే ఒక లైక్ చేయండి.